హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు గారెలు అంటే వడలను ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ టైము చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తున్నాయి. నేను ఆయిల్ వేసేసాను ఆల్రెడీ. చూడండి, నేను ఇది హ్యాండ్స్తోనే వేసాను. ఫస్ట్ టైము నీట్గా రౌండ్గా గారెలు అంటే మా ఆంధ్రాలో గారెలు అంటారు. చూడండి, నేను వాటర్ తడుపుకుని హ్యాండ్స్కి ఒక లెమన్ సైజులో రౌండ్గా తీసుకున్నాను. అది నీట్గా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుని ఆయిల్ వేసాను. నీట్గా పర్ఫెక్ట్గా వచ్చినాయి అండి. నేను ఈ గారెల పిండితో 3 టైప్స్ చేశానండి. అంటే కొంచెం బిగ్ సైజ్ గారెలు వేసాను, చిట్టి చిట్టి గారెలు వేసాను. నెక్స్ట్ ఏమో సల్ల పునుగులు వేసానండి, మినప పునుగులు అంటారు వాటిని. చూడండి ఎంత ఏమో పునుగులండి, పిల్లలు ఇష్టంగా తింటారని. తర్వాత కొంచెం పిండితో చిట్టి చిట్టి గారెలు కూడా చేశాను, పర్ఫెక్ట్గా వచ్చినాయి. దాని కాంబినేషన్ వచ్చి నాటికోడి కూర, హోమ్ మేడ్ కర్రీ అండి. గారెలు కాంబినేషన్ అయితే నాటుకోడి కూర చాలా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయినాయి. చూస్తే అంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.